అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. ఇప్పుడు మీరు చూస్తున్నది సత్యసాయి జిల్లా పెనుగొండలో వెలసిన శ్రీ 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 కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం. కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం అంటే శివుడు అండి అక్కడ ఉన్నది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే అంతా కూడా టోటల్ మొత్తం అంతా రాతితో నిర్మించిన దేవాలయం అన్నమాట. ఇది మొత్తం టోటల్ చూస్తున్నారు కదా, మొత్తం లోపల పిల్లర్లు అయితేనేమి టోటల్ గుడి మొత్తం కూడా చుట్టుపక్కల కాంపౌండ్ ప్రహరీ కూడా మొత్తం అంతా కూడా రాతితో నిర్మించడం జరిగినది. ఇదిగోండి నందీశ్వరుడు. అలాగే వెళ్దాం, శివుని దగ్గరికి వెళ్దాం. అదిగోండి చూడండి, చూస్తున్నారు కదా, ఈ గుడి వచ్చి సత్యసాయి జిల్లా పెనుగొండలో వెలసిన శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆ విశ్వేశ్వరుడు. మామూలు టైంలో వెళ్ళడం వల్ల వాకలేశారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి, నీట్గా పిక్కు కూడా పెట్టాము. ఇది బాగా ఎప్పుడు జరుగుతుందంటే సోమవారం సోమవారం చాలా బాగా జరుగుతుందంట. మామూలు డేస్లో వెళ్ళడం వల్ల వాకలేశారు. అక్కడైతే మీరు చూసుకున్నట్టయితే ప్రతి స్తంభానికి కూడా ఏదో ఒక రూపం చెక్కడం జరిగినది. ఆ బుట్లో చేసిన కళాకారులు చూడండి, చూస్తున్నారు కదా, ప్రతి రాయి మీద కూడా ఎంత అందంగా విగ్రహాలు చెక్కడం జరిగినది. ఏమైనా కూడా అప్పట్లో చాలా అండి, ఇప్పట్లో ఇలాంటి డిజైన్స్ కానీ ఇలాగ రాతితో కట్టడం కానీ చాలా అరుదు. గుళ్ళు టెంపుల్స్ కట్టాలంటే అప్పట్లో ఉన్న కళాకారులు ఎవరో కానీ. మీరు ఎవరైనా కానీ పెనుగొండ వెళ్ళారంటే మాత్రం కంపల్సరీగా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని రావాలని మనవి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.